Please subscribe News 80 Telugu.
ఎక్కడుంది హరితహారం? నీళ్లు లేక ఎండిపోతున్న రోడ్డుకి ఇరువైపులా నాటిన మొక్కలు. వానాకాలం ట్రీ గార్డ్స్ అమర్చి నీళ్లు పోస్తే ఏం లాభం? మొక్కలను కాపాడాల్సింది ఎండాకాలం. అధికారుల పర్యవేక్షణ ఎక్కడ? బయ్యారం జగ్గుతండ పంచాయతీల ఆధ్వర్యంలో హరితహారం కార్యక్రమంలో నాటిన మొక్కలు నీళ్లు లేక ఎండిపోతున్నాయి. ఆవిరైపోతున్న ప్రజాధనం. ఇప్పటికైనా నీళ్లు పోసి మొక్కల్ని కాపాడాలని అంటున్న ప్రకృతి ప్రేమికులు. బయ్యారం నుంచి మహబూబాబాద్ వెళ్లే రహదారి మార్గంలో జగ్గుతండ మరియు బయ్యారం పంచాయతీ ఆధ్వర్యంలో హరితహారం కార్యక్రమంలో భాగంగా నాటిన మొక్కలు పర్యవేక్షణ లేక ఎండిపోతున్నాయి. బగబగ మండే ఎండలతో మనుషులే తట్టుకోలేకపోతున్నారు. అలాగే భూమిలో నాటిన మొక్క నీళ్లు లేకపోతే ఎలా బతికి ఉంటుందని పలువురు గ్రామస్తులు వాపోతున్నారు. మొక్కలకి వానాకాలంలో ట్రీ గార్డ్స్ అమర్చి నీళ్లు పోస్తే ఏం లాభం? వాటికి నీళ్లు కావాల్సింది ఎండాకాలమని, ఇప్పుడే వాటికి సరైన పర్యవేక్షణ కావాలని వారు అంటున్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి మొక్కలకు సరైన పర్యవేక్షణ అందించాలని వారు కోరుతున్నారు.
Please subscribe News 80 Telugu.